ప్రభునందు ప్రియమైనటువంటి విశ్వాసులకు, కార్యకర్తలకు మీరు విజిల్స్ కానీ కేకలు పరిశుద్ధ మందిరం కాబట్టి వచ్చినటువంటి అతిథులను మనం గౌరవించాలి. కాబట్టి మనం కొద్దిగా నెమ్మదిగా ఉండాలండి. సంఘ కాపరి గారు రెవరెండ్ బి థియోఫిలస్ అయ్య గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా janasena అధినేత పిఠాపురం కాన్స్టిట్యున్సీ మెంబర్గా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి pavan kalyan గారు ఈ యొక్క చారిత్రాత్మకమైనటువంటి సంఘానికి వచ్చి ప్రార్థన ఆశీర్వాదం తీసుకోవాలనేటువంటి వారి యొక్క ఉత్తమమైనటువంటి కోరికను బట్టి వారికి సంఘం పక్షంగా వందనాలు తెలియజేస్తూ శ్రీ pavan kalyan గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా శ్రీనివాస్ గారు కాకినాడ పోటీ చేస్తున్నారు, వారిని రావాల్సి. అదేవిధంగా సంఘ అధ్యక్షులు శ్రీ గుబ్బల సాల్మన్ రాజు అయ్యా, మీడియా మిత్రులు ఇందాక ఒకటి ఇప్పుడు మీరు చేస్తున్నది ఒకటండి, వెనక్కుంటామన్నారు. ఎందుకంటే వెనక్కున్న వాళ్ళకి ఏం కనబడతా లేదు. ఒక్క కొద్దిగా క్షమించండి. సంఘ అధ్యక్షులు శ్రీ గుబ్బల సాల్మన్ రాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. దయచేసి వచ్చిన విశ్వాసాలందరూ, అమ్మ ఇది ప్రార్థనా మందిరం, మీరందరూ కూర్చోండి అమ్మా. సార్ నిలబడి మాట్లాడతారు, అప్పుడు మీరు చూస్తారు. సార్ నిలబడి మాట్లాడతారు, మీరు చూస్తారు, కాబట్టి మీరు కూర్చోండి. ఈ యొక్క యోసేపు గారు వచ్చి చిన్న ప్రార్థన చేస్తారండి క్లుప్తంగా.
పరిశుద్ధ దేవ, మీ పరిశుద్ధ నామానికి స్తుతి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సమయంలో నాయన నాయకులు పవన్ కళ్యాణ్ గారి గురించి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. రానున్న ఎన్నికల్లో గొప్ప విజయం ఇచ్చి వీళ్ళని దీవించమని ప్రార్థన చేస్తున్నాం. జరగబోయే కార్యక్రమం మీ నామ మహిమార్థంగా జరిగించి మహిమ పొందమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అదేవిధంగా ఈ సంఘము ఆంధ్ర బాప్టిస్ట్ సెంటినరీ సంఘం 1905లో నిర్మాణం చేయబడింది. ఇప్పటికి 118 సంవత్సరాలు అయ్యిందండి. ఈ సంఘ కాపరి గారు రెవరెండ్ బి థియోఫిలస్ అయ్య గారు, ఎంఎస్సి ఎంటీహెచ్ వారు వచ్చి ఆశీర్వాద వచనాలు కొన్ని తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన ప్రతి ఒక్కరికి, వేదిక మీద ఆసీనులైన వారికి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క లేఖనముల నుండి కొన్ని మాటలు నేను చదువుతున్నాను. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలె ఉన్నది. ఆయన తన చిత్తవృత్తి చొప్పున దాన్ని త్రిప్పును. ఒకడు తనకు ఏర్పరచుకొనిన మార్గము ఎట్టిదైనను తన దృష్టికి అది న్యాయముగానే అగుపడును. యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు. సామెతల గ్రంథం 21వ అధ్యాయం నుంచి నేను చదువుతున్నాను. బైబిల్ ఉన్నవారు చూడొచ్చు. 22వ వచనం నుండి చదువుతున్నాను చూడండి. జ్ఞాని అయిన ఒకడు పరాక్రమశాలుల పట్టణ ప్రాకారం ఎక్కును, అటివాడు దానికి ఆశ్రయమైన కోటను పడగొట్టును. నోటిని నాలుకను భద్రము చేసుకున్నవాడు శ్రమ నుండి తన ప్రాణమును కాపాడుకొనును. అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు. అట్టివాడు అమిత గర్వముతో ప్రవర్తించును. సోమరి వాని చేతులు పని చేయనొల్లవు, వాని ఇచ్చ వాని చంపును. దినమెల్లా ఆశలు పుట్టుచుండును, నీతిమంతుడు వెనుక తీయక ఇచ్చుచుండును. భక్తిహీనులు అర్పించు బలులు హేయములు, దురాలోచనతో అర్పించిన ఎడల అవి మరి హేయములు. కూట సాక్షి నశించును, విని మాటలాడువాడు సత్యము పలుకును. భక్తిహీనుడు తన ముఖమును మార్చుకొనును, యథార్థవంతుడు తన ప్రవర్తనను చక్కపరుచుకొనును. యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచనయైనను ఆలోచనయైనను నిలువదు. యుద్ధ దినమునకు గుర్రములను ఆయత్తపరచుట కద్దు, కానీ రక్షణ యెహోవా ఆధీనము. దేవుని యొక్క లేఖనాలు ఇవి వ్రాసినటువంటి వ్యక్తి గొప్ప జ్ఞాని అయినటువంటి సొలొమోను, చాలా ఉన్నతమైనటువంటి రాజు. సొలొమోను యొక్క జ్ఞానాన్ని గురించి మనం పుస్తకాల్లో చదువుతూ ఉంటాం. ఆయన ఈ అధ్యాయం ప్రారంభం చివరిలో చెప్తూ దేవుని యొక్క హృదయములో రాజు యొక్క ఆలోచనలు ఉంటాయి. యుద్ధ దినమునకు మనం గుర్రాలను ఆయత్తపరుస్తాం, కానీ రక్షణ దేవుని యొక్క స్వాధీనం. దేవునికి వ్యతిరేకమైన జ్ఞానము, వివేచన, ఆలోచన ఏది కూడా నిలవదు. కాబట్టి దేవుని యొక్క చిత్త ప్రకారము మన దేశమునకు కావలసినటువంటి నాయకత్వమే కానీ ఏదైనా ప్రభు యొక్క ఆలోచన ప్రకారము ఉండేది అనేటువంటి విషయాన్ని గమనించాలి. జ్ఞాని అయిన వాడు పరాక్రమశాలుల ప్రాకారం, కానీ ఆ జ్ఞానము దేవుని చిత్తానుసారమైనది ఉండాలి. ఎట్లా ఉంటుంది? మీకా గ్రంథం 6:8, మనుష్యుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది.
రోజున పిఠాపురంలోని ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ 1905లో ప్రారంభమైన దాదాపు సెంటనరీ ముగించుకున్న ఈ పురాతనమైన చర్చికి నేను నా ప్రార్థనలో నా గౌరవం తెలపడానికి వచ్చి రావాలని చెప్పగానే డాక్టర్ జి ఎలీషా బాబు గారు మనస్ఫూర్తిగా ఆహ్వానించినందుకు వారికి నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే పాస్టర్ గారు బి థియోఫిలస్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రెసిడెంట్ జి సాల్మన్ రాజ్ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు మనస్ఫూర్తిగా నా విన్నపాన్ని మన్నించి నాకు ఈ చర్చిలో ఈ ప్రార్థనలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. భారతదేశం అన్ని మతాలకి సమానంగా ఆదరించే నేల. ఈ నాకు సంబంధించినంత వరకు ముఖ్యంగా క్రిస్టియానిటీ సంబంధించి చిన్నప్పుడు మా టీచర్ చెప్పిన మాటలు నేను చదువుకున్న మిషనరీ స్కూల్లో బైబిల్ సూక్తి నన్ను నడిపించాలి. తనని తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఆ ఒక్క సూక్తి మా ఇమాన్యుయల్ టీచర్ చెప్పింది నాకు చిన్నప్పుడు ఎప్పుడో 5వ క్లాస్లో గుర్తుండిపోయింది నాకు. అది చాలా ఒక దిక్సూచిలా అయిపోయింది. నేను భగవంతుణ్ణి అన్ని రూపాల్లో మన మన విశ్వాసాలు, మత విశ్వాసాలను బట్టి ఒకటే భగవంతుణ్ణి అనేక రకాలుగా చూస్తాం. ఆ విశ్వాసం భారతదేశం మనకి నేర్పించింది అది. సో అలాంటిది నాకు పూర్తి యోగ మార్గంలో ఉండే నాకు భగవంతుడు అన్ని రకాల్లో ఉంటాడని కనిపించడానికి పిఠాపురంలో చాలా ఎంతమంది బెత్లెహేం వెళ్ళి ఉంటారో నాకు తెలియదు, కానీ నాకు ప్రత్యేకించి బెత్లెహేం వెళ్ళే అవకాశం లభించింది. దాదాపు ఒక 2007లో జీసస్ క్రైస్ట్ మీద మేము సినిమా తీయాలి, దానికి సంబంధించి మీరు ఒక పాత్ర వేయాలి, ఈ కథ ఈ కాలంలో ప్రారంభమై జీసస్ జీవితాన్ని చూపించేది అనేది ఒక కథ స్క్రీన్ ప్లే పట్టుకొచ్చారు సింగీతం శ్రీనివాసరావు గారు. కూర్చొని మాట్లాడి నేను వెళ్తున్నప్పుడు నన్ను ఇజ్రాయెల్ తీసుకెళ్ళారు.
అది నాకు ఎంత ఆ సినిమా ఎందుకు ప్రారంభం అయ్యి అంటే స్టార్ట్ చేశారు కానీ అది అవ్వలేదు. కాకపోతే అది నా కోసమే జీసస్ క్రైస్ట్ జన్మస్థలానికి నన్ను తీసుకెళ్ళింది ఆ ఒక్క అవకాశం. జీసస్ క్రైస్ట్ నడిచిన, ఆయన సిలువేసి నడిపించిన ఆ నేల మీద నడిచాను నేను. గుండె మనకి హృదయం గొంతు గద్గదం అయిపోయింది, గుండె బరువెక్కింది. అలాగే పాలస్తీనాలో భాగంలో, పాలస్తీనా అధీనంలో ఉన్న భాగంలో ఆయన 40 రోజులు ఒక గుహలో ఉన్నదానికి వెళ్ళి దూరాన వెళ్ళి చూసాం. సో ఆయన నడిచిన బెత్లెహేం, ఆయన పుట్టిన స్థలం, ఆయన్ని సిలువేసిన మార్గం, ఆ చర్చ్, వీటన్నిటికెళ్ళి నాకు ఒక రోజున ఒకటే అనిపించింది, భగవంతుడు నాకు ఒకటే చెప్తున్నాడు, సర్వమతాలకి గౌరవం ఇవ్వాలి, ఒకటేగా దైవం అనేక మార్గాల్లో కనిపిస్తూ ఉంటుంది. ఏ మతం కూడా చెడు చెయ్యమని కానీ, ఏ మతం కూడా దుర్మార్గాన్ని ప్రోత్సహించమని కానీ చెప్పదు. ఇందాక మీరు మాట్లాడుతూ డాక్టర్ థియోఫిలస్ వారు, మన బిషప్ థియోఫిలస్ గారు మాట్లాడుతూ, థియోఫిలస్ గారు చెప్తూ కింగ్ సల్మన్ గురించి చెప్పింది. ఒక్కసారి అది చూపించేస్తాను నాకు, ఏ పేజీ నాకు ఆకట్టుకున్నాయి పదాలు ఒకసారి దీంట్లో చూపించాను.
21 ఎన్నో అధ్యాయం, ఎన్నో వచనం అయ్యగారు?
దీంట్లో వారు చెప్తున్నప్పుడు నాకు బాగా గుండె లోపలికి తాకింది. నోటిని నాలుకను భద్రం చేసుకున్నవాడు అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు. అటివాడు అమిత గర్వంతో ప్రవర్తించును, సోమరి వాని చేతులు పని చేయును, వాని ఇచ్ఛ వారిని చంపును, దినమెల్లా ఆశలు పుట్టుచుండును. ఇవి ఇత్యాది ఇవన్నీ చెప్తా ఉంటే ఏమీ లేని నేను అందరం బాగుండాలి, సర్వేజనో సుఖినో భవంతు అంటాం. అలాంటి చోట అందరం బాగుండాలి అని ఒక కోరిక తప్ప ఒక మతం బాగుండాలి ఇంకో మతం బాగుండకూడదని నేను ఎప్పుడు అనుకోను. సర్వమతాలు బాగుండాలి, సర్వధర్మాలు బాగుండాలి. సర్వధర్మాలకి నేను ఒక పార్టీ నడిపే ఒక వ్యక్తిగా నాకు మరింత బాధ్యత ఉంది. ఆ బాధ్యత నేను గుర్తిస్తాను, గౌరవిస్తాను. నేను మాట్లాడేటప్పుడు ధర్మం మాట్లాడతాను. ఎందుకంటే నేను లాస్ ఏంజలీస్ పోయినప్పుడు అక్కడ ముఖ్యంగా కృష్ణ మన క్రీస్త్ కాన్షియస్నెస్ అని ఉంది.
యోగానంద గారు కూడా క్రీస్ట్ కాన్షియస్నెస్ని చెప్తారు. కృష్ణ కాన్షియస్నెస్, క్రీస్ట్ కాన్షియస్నెస్, ఇవన్నీ ఎందుకంటే ఒకే నిజమైన భక్తులు ఎవరైతే ఉంటారో అందరూ దేవతల్ని దర్శించగలరు. నిజమైన ఏ దేవతని ఎక్కడ చూసినా, ఏ ధర్మంలో చూసినా, మా ఇంట్లోనే మాకు చిన్నప్పటి నుంచి మా నాన్నగారు పరమ ఒక యోగ మార్గాన్ని ఉండి కూడా మా ఇంట్లో ఎప్పుడు ఒక బైబిల్ ఉండేది. ఆ బైబిల్ అప్పుడప్పుడు మా నాన్నగారు తిరిగేస్తూ ఉండేవాళ్ళు, చూస్తూ ఉండేవాళ్ళు, చదువుతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే సర్వ మతాలని సర్వధర్మాలని గౌరవించే కుటుంబం నుంచి వచ్చాను. సో అలాంటిది నేను ఈరోజు ఏదో ఒక ఎన్నికల కోసమో వీటి కోసం రాలేదు. ప్రత్యేకించి నా మనసుకి స్పందన వచ్చింది. 1905 నుంచి సెంటినరీ చర్చ్ అంటే ఎంత పురాతనంగా ఉన్న చర్చ్, అలాంటి చర్చికి వచ్చి నా గౌరవం తెలపాలి, నా ప్రార్థనలు, నా వినమ్రతలు తెలియజేయాలి. ఇది నా కమిట్మెంట్ కూడా సోషల్ హార్మనీకి, రిలీజియస్ హార్మనీకి, అందరం బాగుండాలి. ముఖ్యంగా నేను పిఠాపురం నుంచి నేను ఈ రోజున దీన్ని రాజకీయ వేదిక అయితే నేను వాడుకోవట్లేదు. ఒకటే నేను కోరుకున్నా, నేను అన్ని మతాలకి అన్ని ధర్మాలకి నేను సమానమైన గౌరవించేవాడిని. అలాగే మన క్రిస్టియానిటీ కూడా నేను ఎందుకంటే నా వైఫ్ కూడా Orthodox Christian, Russian Orthodox Christian. అందుకే నేను ఎప్పుడు కూడా మన విశ్వాసాలు వేరు, మానవత్వం మొత్తం ఒకటే అనుకుంటాను. అందుకే మనస్ఫూర్తిగా మీ అందరి ఆశీస్సులు కావాలి, ఆశీర్వచనాలు కావాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఇక్కడ నాకు డాక్టర్ ఎలీషా గారికి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను.